నేను నెల్లూరుకు వచ్చా, నాకు ఎప్పుడు కూడా జ్ఞాపకం ఉంటుంది. నేను పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు నెల్లూరుకు వస్తే ఆ రోజు మీటింగ్, నేను ఇన్ని సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నాను కానీ నా జీవితంలో ఎప్పుడూ చెయ్యని మీటింగ్ నెల్లూరులో చేశారంటే అది మీరు చూపించిన అభిమానం. దానిపై నారాయణ గారికి అఖండ మెజార్టీ గెలిపించారు. అది నీకుండే నమ్మకం. ఆ నమ్మకమే ఈ రోజు ఈ ప్రభుత్వాన్ని నెక్స్ట్ లెవెల్ తీసుకుపోతానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. సోలార్ ప్యానల్స్ పెట్టారు, రూఫ్ టాప్ సీటింగ్ పెట్టారు, వైఫై పెట్టారు. ఈ విధంగా మీకు ఏ సౌకర్యాలు కావాలో ఒక ఆధునికమైన వస్తువులు మీకు ఇక్కడ ఏర్పాటు చేసే పరిస్థితికి వచ్చారు. ఇంకో పక్కన ఈ షాపులన్నీ కూడా మీరు చూస్తే ఒక ట్రాన్స్పరెంట్ గా మీకు అలాట్ చేశారు, శిక్షణ కూడా ఇచ్చారు. ఇది దేశంలో ప్రపంచంలో ఇలాంటి నమూనాలు ఎక్కడున్నాయో అవన్నీ అధ్యయనం చేసి, ఆ అధ్యయనం చేసిన తర్వాత బెస్ట్ మోడల్ ని క్రియేట్ చేసి ఆ మోడల్ ని మీకు అందజేశానంటే నారాయణ గారిని, ఎంపీ గారిని, అక్కడ కా- ఆ జిల్లా అడ్మినిస్ట్రేషన్ ని, మున్సిపల్ కార్పొరేషన్ ని, మెప్మాని అభినందిస్తున్నాను. మీరు కూడా గట్టిగా చప్పట్లు కొట్టి అభినందిస్తే భవిష్యత్తులో చేసేవాళ్ళు ఇంకా బాగా చేస్తారు. ఇక్కడ నారాయణ గారు ఈ రోజు ఫస్ట్ టైం ఈ మున్సిపాలిటీలో నూట ఇరవై మందిని చిరు పారిశ్రామికవేత్తలుగా తయారు చేశారు. ఆయన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. తొందరలోనే ఇక్కడ నూట ఇరవై మంది వచ్చారు. అనంతపూర్లో వంద, కర్నూలులో వంద, తాడేపల్లి మంగళగిరిలో నలభై, ఒంగోలులో వంద, శ్రీకాకుళం వంద, విజయవాడ నలభై, కడప వంద, ఏడు వందల ఎనభై. ఇవి కాకుండా రెండవ దశలో గుంటూరులో వంద షాపులు, విశాఖపట్నం జీవీఎంసీలో ఐదు వందల షాపులు ఏర్పాటు చేయాలని ఒక ప్రణాళిక పెట్టుకున్నారు. ఇది కాకుండా అన్ని మున్సిపాలిటీల్లో ఇలాంటి మోడల్ ఒకటైనా పెట్టి కొన్ని వేల మందిని ఎంఎస్ఎంఈలు పెట్టి ఒక పరిశుభ్రమైన నగరం, ఒక ఆధునికమైన షాపులు పెట్టి మిమ్మల్ని ముందుకు తీసుకుపోయే బాధ్యత కూడా తీసుకుంటారని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.